ఈరోజు మా ఇంట్లో కర్రీ పిండి చారు. ముందు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ గిన్నె పెట్టాలి. స్టవ్ ఆన్ చేసుకొని 2 చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఒక చెంచా. జీలకర్ర ఆవాలు చిటపటలాడినాక 2 రెమ్మలు కరివేపాకు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాక దొండకాయలు వేయాలి. దొండకాయలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి దొండకాయలు కొద్దిసేపు వేంపాలి. మధ్య మధ్యలో డక్కని తీసి కలుపుతుండాలి. దొండకాయను వేగిన దాకా ఇట్లనే కలుపుతుండాలి అప్పుడప్పుడు. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుంటున్నాం. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత దొండకాయను కలపాలి. మళ్ళీ దొండకాయను కలిపిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక సగం ఉల్లిపాయ కోసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయను కోసుకొని వేసుకున్న తర్వాత మూత పెట్టేద్దాం కొంచెం వేగిందాక. ఇప్పుడు కచ్చిపక్క దంచుకున్న కొన్ని 2 ఎల్లిపాయలు వేద్దాం. పచ్చిమిర్చి వేసినాం కదా, ఒట్టి కారం వేసే అవసరం ఏం లేదు. సరిపడ ఉప్పు వేద్దాం. ఉప్పు వేసిన తర్వాత ఒక టమాటా కోసుకున్న ఒక టమాటా వేద్దాం. ఒక టమాటా వేసినాక కలపాలి. కలిపి టమాటా మగ్గినంతసేపు డక్కన పెడతాం. డక్కన తీస్తున్నా ఇప్పుడు. ఒకసారి కలుపుకొని అది మగ్గిందా లేదా చూసుకొని
చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పిసుకొని పోసుకోవాలి. పోసుకున్న తర్వాత దాన్ని కలుపుకోవాలి. సరిపోయేటన్ని నీళ్ళు పోసుకొని దాన్ని కొంచెం మగ్గించుకోవాలి కలుపుకొని. మగ్గించుకున్న తర్వాత కలిపిన తర్వాత మూత పెట్టే.
చారు మసిలినాక డక్కన తీసి చారు మసులుతుంటే ఇది సాజీరా, చెక్క, లవంగం. చారు మసిలినాక చెక్క, లవంగం, సాజీరా, ఒక ఆకు, బిర్యానీ ఆకు మసిలే దాంట్లో వేయాలి. వేసినాక కలపాలి. కలిపిన తర్వాత శనగపిండి, బేసన్ పిండి అంటారు, శనగపిండి అంటారు, ఇది కలిపి పోసుకోవాలి. చాలా ఇది కలిపి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మంచిగా కలిపి కొంచెం సేపు మూత పెట్టాలి. మసిలిందేమో మూత తీసి చూద్దాం. మసిలింది ఇప్పుడు మంచిగా ఇట్లా మసిలినాక దించే ముందు కొత్తిమీర వేద్దాం. దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. కొద్దిగా కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేద్దాం. వేడి వేడి పిండి చారు రెడీ. ఈ పిండి చారు బగారన్నంలో తినాలి, బాగుంటుంది.